హాయ్ అండి, welcome back to our channel Sulabha Vantalu. ఈరోజు వీడియోలో మనం ఏ టిఫిన్లోకైనా అదిరిపోయే కొబ్బరి చట్నీ రెసిపీ చూద్దామండి. దీనికోసం నేను ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు వేయించిన శనగపప్పు, ఆరు వెల్లుల్లి, ఆరు పచ్చిమిర్చి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, వేయించిన శనగపప్పు అన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి చట్నీని పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదండి. ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే మనం తినేటప్పుడు ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. తాలింపు కోసం కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసి ఒకసారి తిప్పేసుకోవడమే. అంతే అండి, టేస్టీ కొబ్బరి చట్నీ రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేసినట్లయితే మీలాగే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి ఈ వీడియో.